Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు పెద్ద నేలటూరు న్యూ కేటగిరి విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత వచ్చేసి గోపాల్ గౌడ్ గారు, పీరుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారైతే మరి ఈ పోటీలకు అయితే రావడం జరిగింది ఈరోజు. మరి ఈ జత ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నది, మరి ఏ ఏ బహుమతులు సాధించాయి, మరి రీసెంట్గా జరిగినటువంటి పందాలు కూడా మరి అన్నని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఈ జత రథసారథి వచ్చేసి కల్లుగొట్ల రమేష్ నాయుడు గారు, మరి మంచి సీనియర్ రథసారథి. మరి వారి సారథ్యంలో మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండో బహుమతులను సాధించినటువంటి జత మనకు అందుబాటులో ఉంది. మరి వీటి పోటీలకు సంబంధించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గోపాల్ గౌడ్ గారు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. అన్న చెప్పన్నా, కేటగిరీలో ఎన్ని పందాలు అయింది?
ఇది రెండవ పందెం.
ఇది రెండో పందెమా?
కేటగిరీలో
మొదటి పందెం ఏడా?
మొదటి పందెం కొండేరు.
కొండూరులో.
కొండూరు కొండూరు.
కొండూరులోనేనా ఫస్ట్ దింపింది కేటగిరీలో? ఆడ ఫస్ట్ ఏ ప్లేస్ వచ్చింది? ఆడ ప్లేస్ రాలేదు.
అక్కడ ఏ ప్లేస్ రాలేదు.
ఆ రోజు ఫుల్ కాంపిటీషన్లు వచ్చినాయి, చాలా జతలు కూడా ఎక్కువ, 19 జతలు కదా పాల్గొన్నాయి, 19 జతలు పాల్గొన్నాయి కాబట్టి ఆ రోజు కొద్దిగా ఓకేనా.
19 జతలు. ఏం రాలేదు.
మరి 6 పళ్ళలో 4 పళ్ళలో వీటి
ఆరు పళ్ళ అది 12 పందాలు తీసింది.
12 పందాలు ఆడిందా? ఎన్ని ప్లేసులు వచ్చింది?
ఫస్ట్ కొట్టింది అది.
అన్ని ఫస్ట్లే, 12 పందాలు ఆడితే.
అన్ని ఫస్ట్ అది.
ఇది
ఇది 18.
18 పందాలు ఆడింది. ఎన్ని ప్లేసులు వచ్చింది?
ఫస్ట్ ఇది కూడా.
అన్ని ఫస్ట్లే. అంటే జత మీద ఏవి ఈ రెండే ఆడినవే?
ఒక 6 సెకండ్ ఇది. ఇది 6 సెకండు. ఇది 6 సెకండ్ ఇది.
6 సెకండ్. ఓకే.
మిగతా అన్ని ఫస్ట్.
అంటే జత మీద ఈ రెండు జత మీద ఎన్ని పందాలు ఆడినాయి?
ఈ జత మీద ఒక పందెం ఆడినా అంతే.
ఒక పందెమే ఆడినాయి. అంటే మరి అంటే ఇంతకుముందు దాని జతనే ఏది ఆడింది మరి అన్న?
ఇంకో కేటగిరీలో ఉన్నాయి. ఇది ఇంటికాడ ఉన్నది.
ఇంటి దగ్గర ఉంది పళ్ళు కాళ్ళు.
ఇంటి దగ్గర ఉంది దాని నెంబర్ అనేది.
ఇది ఇంటి దగ్గరే ఉంది.
దీని నెంబర్ అనేది కూడా ఇంటి దగ్గరనే ఉంది.
మరి ఈ రెండు ఇప్పుడు సెట్ చేశారా?
ఇప్పుడు కేటగిరీ రెండు సెట్ చేసినాం.
ఓకే, కేటగిరీలో అయితే ఇది రెండో పందెం.
రెండో పందెం.
ఓకే ఫ్రెండ్స్, మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఈ గిత్త వచ్చేసి మరి ఎక్కడ పోటీలో పాల్గొన్నా మొదటి రెండో బహుమతిని సాధించడం జరిగింది. మరి ఈ గీత కూడా మరి ఎక్కడ వెళ్ళినా మొదటి రెండో బహుమతిని సాధించింది. అయితే వీటి జతలు అయితే అందుబాటులో లేవు. ఇప్పుడు కొత్తగా వీటిని సెట్ చేయడం జరిగింది వీళ్ళు. మరి ఈ జతతో ఒక పందెం అయితే ఆడారు. మరి అక్కడైతే ప్లేస్ రాలేదు. మంచి కాంపిటీషన్ జతలు అయితే వచ్చాయి కొండూరు గ్రామంలో. మరి ఈరోజు అయితే రెండో పందెంగా పెద్ద నేలటూరు న్యూ కేటగిరి విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ఎన్నో నెంబర్ అన్న డ్రాలో?
15.
15వ నెంబర్, లాస్ట్ జత,
లాస్ట్ ఇది.
చివరి జతగా పోటీలో పాల్గొంటాయి. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే చూడాలి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత. ఓకేనా.